ఈరోజు మా ఇంటికి ఒక అనుకోని అతిథి వచ్చారు. ఆవిడ మా ఇంట్లో అడుగు పెడుతూ పెడుతూనే డ్యాన్స్ పెర్ఫార్మెన్స్తో ఇంట్లో అడుగు పెట్టారు. నేను క్లాసికల్ డ్యాన్సర్ అనుకున్నాను, కాదు, వెస్ట్రన్ డ్యాన్సు, కథకళి, కూచిపూడి అన్ని రకాల డ్యాన్సులు వచ్చినట్టున్నాయి ఆవిడకి. ఈరోజు పెర్ఫార్మెన్స్ ఇవ్వడానికి మా ఇంట్లో అడుగు పెట్టారు ఈ లిటిల్ క్లాసికల్ డ్యాన్సర్. ఏం చేస్తారో ఏమో తెలియదు, మొత్తం నిలబడడానికి నానా బాధలు పడుతున్నారు. ఇంక ఏం డ్యాన్స్ చేస్తారో ఏంటో, పెర్ఫార్మెన్స్ ఇస్తానని చెప్పి మా ఇంట్లోకి వచ్చారు ఈ సండే స్పెషల్ గెస్ట్. ఓహో, మొదటి స్టెప్ బాగానే వేసారు. ఇంకా ఎన్ని స్టెప్స్ ఉన్నాయో ఏమో, ఎన్నిసార్లు పడతారో ఎన్నిసార్లు ఇస్తారో తెలియదు. ప్రస్తుతానికైతే పెర్ఫార్మెన్స్ బాగానే ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ చూడాలి. మూడౌట్ అయినట్టున్నారు మేడం గారు. కొంచెం మా కోసం ఇంకోసారి ఇంకో స్టెప్ ఏమైనా వేయగలుగుతారా madam? Thank you, super. International లెవెల్లో డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ చేశారు ఈరోజు మా అనుకోని అతిథి. చాలా బాగా పెర్ఫార్మెన్స్ చేశారు. కానీ క్లాప్స్ కొట్టాలి, కానీ ముద్దు పెడితే బాగుంటుందేమో కదా. సో బిగ్ కిస్ ఇచ్చేద్దాం.